హాయ్, టిడిపి తొంభై నాలుగు సీట్లు అయితే అనౌన్స్ చేసిందండి ఫస్ట్ లిస్ట్లో. ఇక్కడ అభ్యర్థులు ఒకసారి చూద్దాం, ఏ నియోజకవర్గం నుంచి ఏ అభ్యర్థి పోటీ ఉన్నాడు. ఇచ్చాపురం నుంచి అశోక్ అనే అతను ఉన్నాడు. అలానే టెక్కలి నుంచి అచ్చెన్నాయుడు ఉన్నాడు. ఆముదాల వలస నుంచి అయితే రవికుమార్ అనే అతను పోటీ చేస్తున్నాడు. రాజ్యం నుంచి వచ్చేసి మురళీమోహన్ అతను ఉన్నాడు. కురుపాం నుంచి అయితే జగదీశ్వరి అని ఒక ఆవిడ ఉంది. అలానే పార్వ పార్వతీపురం నుంచి వచ్చేసి విజయ్ బొన్నెల అని అతను ఉన్నాడు. సల్లూరు సల్లూరు నుంచి వచ్చేసి అరకు నుంచి ఇదండి సంధ్యా రాణి ఉంది లేడీస్. బొబ్బిలి నుంచి అయితే బేబీ నారాయణ అనే యాక్చువల్గా యాక్చువల్గా పేరు బాగా ప్రసిద్ధం. అలానే రంగారావు అని అతను మీ ఒరిజినల్ పేరు. అలానే గజపత గ్రామం నుంచి విజయనగరం నుంచి కొండపల్లి శ్రీనివాస్ ఉన్నాడండి. అలానే విజయనగరం నుంచి అయితే ఇతను వచ్చేసి విజయలక్ష్మి లేడీస్ ఉందండి. తర్వాత విశాఖపట్నం ఈస్ట్ ఈస్ట్ అండి, ఇతను వచ్చేసి కృష్ణబాబు, అక్కడ లోకల్ వాళ్ళకి బాగా పరిచయం ఉన్న పేరు అనుకున్నాను. అలానే విశాఖపట్నం వెస్ట్ నుంచి కూడా పోటీ చేస్తుంది. అలానే పీజీవీఆర్ నాయుడు, యాక్చువల్గా గన్నబాబు అనే పేరుతో అయితే బాగా ప్రచారము అతను ఉన్నాడు. అరకు వ్యాలీ నుంచి అయితే సిఆరి దొన్ను దొర ఇతనైతే ఉన్నాడు. ఎస్టీ నియోజకవర్గం ఇది. ఎస్టీని అయితే నియోజకవర్గం చెప్పట్లేదండి, ఎస్సీ బీసీ అని ఏం చెప్పట్లేదు, జస్ట్ నియోజకవర్గం, ఆ నియోజకవర్గంలో ఎవరు పేరు అనేది చెప్తున్నాను అంతేను. వచ్చేసి పాయకరావుపేట వచ్చేసి వెలగంపూడి అనిత, పరిచయం లేని పేరు మనకు తెలిసిందే కదా, ఎస్సీ సెగ్మెంట్. నర్సింగ్ నర్సీపట్నం వచ్చేసి అయ్యన్న పాత్రుడు, ఇతను కూడా పరిచయం లేని పేరు, మనకు అందరూ తెలిసిందే, అతని స్థానం అతనికే ఉంది. తుని వచ్చేసి యనమల దివ్య, తుని నుంచి యనమల దివ్య ఉందండి. తర్వాత పెద్దాపురం నుంచి చినరాజప్ప, ఇంతకుముందు ఇతను హోంమంత్రిగా పనిచేశాడు కాపుల నుంచి అయితే. అలానే అనపర్తి నుంచి వచ్చేసి కృష్ణారెడ్డి ఉన్నాడు, నల్లిమల్లి రామకృష్ణారెడ్డి ఇతనైతే ఉన్నాడు. ముమ్మిడి వరం నుంచి అయితే దా దాట్ల సుబ్బరాజు అనే అతను పోటీ చేస్తున్నాడు. ఇంకా గన్నవరం గన్నవరం ఎస్సీ నుంచి సరిపల్లి రాజేష్ కుమార్ ఉన్నాడు. కొత్తపేట నుంచి వచ్చేసి బండారు సత్యనారాయణరావు ఉన్నాడు. మదనపేట నుంచి అయితే వేగుళ్ళ జోగేశ్వరరావు అతను ఉన్నాడు. రాజమండ్రి సిటీ రాజమండ్రి సిటీ వచ్చేసి ఆదిరెడ్డి వాసు ఉన్నాడు. అలానే జగ్గంపేట నుంచి జ్యోతుల వెంకటప్పరావు, ఇతను కూడా చెప్పాలి మనకు పరిచయం లేని పేరు, నెహ్రూ అనే మారు పేరుతో పిలుస్తుంటారు ఇతనైతే. అచంత వచ్చేసి నరసాపురం నుంచి పిత్తాని సత్యనారాయణ ఉన్నాడు. అలానే పాలకొల్లు నుంచి నిమ్మల రా రామానాయుడు ఉన్నాడు. ఉండి ఉండి నుంచి ఇది కూడా నరసాపురం ఏరియా నుంచి మంతెన రామ రామరాజు అయితే ఉన్నాడు. తణుకు నుంచి అయితే అరిమెల్లి రాధాకృష్ణ ఉన్నాడు. ఏలూరు నుంచి అయితే బద్దేటి రాధాకృష్ణ ఉన్నాడు. అలానే చింతలపూడి చింతలపూడి నుంచి సొంగ రోషన్ ఉన్నాడు. అలానే తిరువూరు నుంచి విజయవాడ, ఇది తిరువూరు మనకు తెలిసింది కదా ఎస్సీ సెగ్మెంటు, కొలికపూడి శ్రీనివాసు, ఇతను కూడా కొంచెం ఫెమిలియర్ ఫేసే అక్కడ. అలానే నుజివీడు నుంచి కొలుసు పరందేశి ఉన్నాడు అతనైతే. ఇంకా ఆ తర్వాత వచ్చి గన్నవరం మచిలీపట్నం నుంచి అయితే యార్లగడ్డ వెంకట్రావు, ఇతను కూడా ఫెమిలియర్ ఫేసే, అతను అక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు మచిలీ గన్నవరం నుంచి అయితే మచిలీపట్నం ఏరియాలో. ఇంకా విజయవాడ ఈస్టు గద్దె రామ్మోహన్ రావు, అలానే నడిగమ్మ నందిగామ నందిగామ వచ్చేసి తగిరాల సౌమ్య లేడీస్ పోటీ చేస్తుంది, ఎస్సీ సెగ్మెంట్ ఇది. జగ్గయ్యపేట నుంచి విజయవాడ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అతను పోటీ చేస్తున్నాడు. అలానే తాడికొండ వచ్చేసి ఎస్సీ ఎస్సీ సెగ్మెంటు తెనాలి శ్రవణ్ కుమార్ పోటీ చేస్తున్నాడు ఇక్కడ నుంచి అయితే. ఇంకా మంగళగిరి నుంచి తెలిసిందే కదా గుంటూరు నారా lokesh, అతని సీటు అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. చాలామంది మారిపోతాడు అది ఇది అన్నారు కానీ అక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు. మనం చూసిన నియోజకవర్గంలో ఎక్కువ తిరుగుతూ ఉన్నాడు. ఇంకా పొన్నూరు నుంచి అయితే ధూళిపాల నరేంద్ర, ఇతను కూడా ఫెమిలియర్ ఫేసే. వేమూరు నుంచి అయితే నక్కా నక్కా ఆనంద్ బాబు పోటీ చేస్తున్నాడు. రేపల్లె నుంచి అయితే అనగేని సత్య ప్రసాద్ అయితే పోటీ చేస్తున్నాడు. బాపట్ల నుంచి మెయిన్ సీ మెయిన్ ఊరు నుంచి అయితే వేగేశన నరేంద్ర వర్మ ఇతనైతే పోటీ చేస్తున్నాడు. ఇది కూడా ప్రత్తిపాడు ప్రత్తిపాడు నుంచి ఎస్సీ సెగ్మెంట్ గుంటూరు బుర్ల రామాంజనేయులు అయితే చేస్తున్నాడు. ఇతను కూడా ఎప్పటి నుంచో సీటు అనౌన్స్మెంట్ అయితే తెలిసిందే, అతను చాలా తిరుగుతూ ఉన్నాడు అక్కడైతే ప్రత్తిపాడులో. చిలకలూరుపేట నుంచి అయితే ప్రత్తిపాటి పుల్లారావు, ఇతను లాస్ట్ టైం కూడా ఎక్కడి నుంచి పోటీ చేశాడు. అతని ఉంది కదా రజనీ మీన అయితే ఓడిపోవడం చూసాం, ఆమె అయితే గుంటూరుకి వెళ్ళిపోయింది ఈసారి అయితే. మరి ఈసారి గెలుస్తాడో చూడాలి. ఇంకా సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, యాక్చువల్గా ఇది జనసేనకి ఇవ్వాల్సిన సీటు, కానీ చాలా చాకచక్యంగా అయితే కన్నా లక్ష్మీనారాయణని బీజేపీ నుంచి తెచ్చుకొని ముందే అక్కడైతే పెట్టారు. అతనికైతే కన్నా లక్ష్మీ గారికి అయితే ఇవ్వడం చూసాం. ఇంకా పోతే వినకొండ వినకొండ వచ్చేసి జీవి ఆంజనేయులు అయితే ఉన్నాడు. ఇంకా మాచర్ల వచ్చేసి జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఇంకా అలానే ఎర్రగొండపాలెం ఎస్సీ సెగ్మెంట్ ఇది ఎప్పటి నుంచో గూడూరి హరికిషన్ బాబు అయితే ఉన్నాడు. ఇంకా పర్చూరు నుంచి ఏలూరి సాంబశివరావు, ఇతను కూడా ఫెమిలియర్ ఫేసే. అద్దంకి నుంచి అయితే గొట్టిపాటి రవికుమారు, ఎందుకంటే ఇతను వైసీపీ నుంచి వచ్చి టీడీపీలో జాయిన్ అయ్యారు రెండు వేల రెండు వేల పద్నాలుగు తర్వాత అయితే వైసీపీలో గెలిచి అతనికి సీట్ అయితే మళ్ళీ అతనికే కేటాయించారు అద్దంకి నుంచి అయితే. అంత కష్టమైన స్థితిలో కూడా గొట్టిపాటి రవికుమార్ అయితే గెలిచాడు అతనైతే. ఇంకా సంతనూతలపాడు నుంచి అయితే ఎస్సీ సెగ్మెంటు బొమ్మాజీ నిరంజన్ విజయ్ కుమార్ అయితే ఉన్నాడు. అలానే ఒంగోలు నుంచి అయితే దామచర్ల జనార్దన్ రావు, ఇతనికైతే ఎప్పటి నుంచో ఉన్నాడు, మంచి ఫెమిలియర్ ఫేస్ ఇతను కూడా. కొండేపి కొండేపి వచ్చేసి దోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అతనితో పోటీ చేస్తున్నాడు. ఇంకా కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఇతనైతే పోటీ చేస్తున్నాడు కనిగిరి నుంచి అయితే. ఇంకా కావలి నుంచి అయితే కావ్య కృష్ణారెడ్డి అయితే పోటీ చేస్తుంది. నెల్లూరు సిటీ నుంచి నారాయణ, అలానే నెల్లూరు రూరల్ నుంచి అయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గుంటూరు నుంచి తిరుపతి పాశం సునీల్ కుమార్, సూళ్ళూరుపేట నీలవేల విజయశ్రీ, అలానే ఉదయగిరి నుంచి కాసర్ల సురేష్, కడప మాధవిరెడ్డి, రాయచోటి నుంచి మద్దీనపల్లి రాంప్రసాద్ రెడ్డి, పులివెందుల నుంచి మారారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, మైదుకూరు నుంచి వచ్చేసి పుట్ట సుధాకర్ యాదవ్, అలానే ఆళ్ళగడ్డ నుంచి భూమా అఖిలప్రియ, ఏమో కూడా లాస్ట్ టైం వైసీపీ నుంచి వచ్చి టీడీపీ జాయిన్ అయింది, లాస్ట్ టైం ఓడిపోయింది, మళ్ళీ ఇప్పుడు అయితే సీటు ఇవ్వడం చూసాం. ఇంకా శ్రీశైలం వచ్చేసి బుద్ధ రాజశేఖర్ రెడ్డి, అలానే కర్నూలు నుంచి టీజీ భరత్, పాన్ పాణ్యం నుంచి వచ్చేసి గౌరు చైతన్య రెడ్డి, నంద్యాల నుంచి వచ్చేసి నంద్యాల సెగ్మెంట్ వచ్చేసి ఫరూక్ ఇచ్చారు ముస్లిం అతనికి. అలానే బనగానపల్లె బనగానపల్లె నుంచి వచ్చేసి బీసీ జనార్దన్ రెడ్డి, అలానే ధోన్ ధోన్ నుంచి ధోన్ నుంచి కోటల సూర్యప్రకాష్ రెడ్డి, అలానే పత్తికొండ పత్తికొండ నుంచి కేఈ శ్యామ్ బాబు ఉన్నాడు. అలానే కొడుమూరు నుంచి బొగ్గుల దస్తగిరి అయితే ఉన్నాడు, బొగ్గుల దస్తగిరి. అలానే రాయదుర్గం నుంచి వచ్చేసి కాసుల శ్రీనివాసులు ఉన్నాడు. అలానే ఉరవకొండ నుంచి కేశవ్ ఉన్నాడు, పి కేశవ్. తాడిపత్రి నుంచి వచ్చేసి జేసీ అష్ అష్ అస్మిత్ రెడ్డి అస్మిత్ రెడ్డి జేసీ వీళ్ళు పోటీ రిటైర్మెంట్ అయినట్టున్నారు, వాళ్ళ కొడుకు ఇప్పించుకున్నారు. అలానే సింగమల నుంచి వచ్చేసి బండారు శ్రావణి శ్రీ ఉంది. కళ్యాణ్ దుర్గ్ కళ్యాణ్ దుర్గ్ నుంచి అనిమిని సురు సురేందర్ బాబు ఉన్నాడు. అలానే రేపాడు రాప్తాడు రాప్తాడు నుంచి వచ్చేసి పరిటాల సునీత, అలానే మదకసరి నుంచి వచ్చేసి ఎంఈ సునీల్ కుమార్ ఉన్నారు. అలానే హిందూపూర్ నుంచి బాలకృష్ణ ఉన్నారు, అక్కడి నుంచి పోటీ చేస్తారు రెగ్యులర్గా. పెనుగొండ నుంచి సవిత ఉంది. అలానే తంబాలపల్లె తంబాలపల్లె నుంచి రాజంపేట జయచంద్రారెడ్డి ఉన్నాడు. అలానే పిల్లేరు నుంచి నల్లేరి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఉన్నాడు. నగర నుంచి ఇక్కడ రోజా పోటీ చేస్తుంది, మరి ఇంకా సీట్ ఇవ్వలేదు, మరి ఇచ్చేటట్టే కనిపిస్తున్నారు. గాలి భానుప్రకాష్ అయితే ఉన్నారు నగరం నుంచి. అలానే గంగాధర నెల్లూరు నుంచి ఉన్నారు విఎం థామస్ అని అతను. చిత్తూరు నుంచి గురజాల జగన్మో జగన్మోహన్ ఉన్నాడు. పాలమూరు పలమనేరు నుంచి అమర్నాథ్ రెడ్డి ఉన్నాడు. కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఉన్నారు. తొంభై నాలుగు సీట్లు ఈ మొత్తం అండి. తొంభై నాలుగు నియోజకవర్గాల్లో తొంభై నాలుగు అభ్యర్థులు అయితే ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు అయితే. చాలా ధైర్యం చేశారనుకోవచ్చు. ఒక్కసారిగా ఇన్ని సీట్లు అనౌన్స్ చేశారని ఎవరు ఊహించి ఉండరు. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ పోటీ చేసింది కాబట్టి అన్ని రకాలుగా ఆలోచించి ఇంకా చాలామంది అన్నారు తర్జన భర్జన పడుతున్నారు ఈ కుల సమీకరణాలు జనసేన అదే మన వైసీపీ చేసింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి చాలా ఇరకాటలు పెట్టారనుకున్నారు. కానీ ధైర్యంగా వచ్చేసి తొంభై నాలుగు సీట్లు ప్రకటించారు. అలానే ఆల్రెడీ ఇరవై నాలుగు సీట్లు జనసేన కూడా అదే సీట్లు పోటీ చేస్తుంది కాబట్టి ఓవరాల్గా ఇది తొంభై నాలుగు సీట్లు అయితే లిస్ట్ ఇదండి.
Balu Facts సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ the bell icon. అలాగే చేయండి, లైక్ చేయండి.